ప్రశ్న: రూట్ రెండు is equal to ఒకటి పాయింట్ నాలుగు ఒకటి నాలుగు కామా రూట్ మూడు is equal to ఒకటి పాయింట్ ఏడు మూడు రెండు మరియు రూట్ ఐదు is equal to రెండు పాయింట్ రెండు మూడు ఆరు అయితే రూట్ పది మైనస్ రూట్ ఐదు బై రెండు రూట్ రెండు విలువను మూడు దశాంశ స్థానాల వరకు కనుగొనండి. జవాబు: ఈ ప్రశ్నలో రూట్ రెండు is equal to ఒకటి పాయింట్ నాలుగు ఒకటి నాలుగు కామా రూట్ మూడు is equal to ఒకటి పాయింట్ ఏడు మూడు రెండు కామా రూట్ ఐదు is equal to రెండు పాయింట్ రెండు మూడు ఆరు అనే విలువల్ని ఇచ్చారు. మనల్ని రూట్ పది మైనస్ రూట్ ఐదు డివైడెడ్ బై రెండు రూట్ రెండు ఈ విలువను కనుక్కోమన్నారు. Is equal to root పది అంటే రూట్ ఆఫ్ పదిని ఎలా రాయొచ్చు? ఐదు ఇంటూ రెండుగా రాయొచ్చు. మైనస్ రూట్ ఐదు డివైడెడ్ బై రెండు రూట్ రెండు. ఇదే రూపంలో ఉంది, రూట్ ఆఫ్ ఏబి రూపంలో ఉంది. దాని సూత్రం ఏంటి? Root A into root B is equal to root A అంటే రూట్ ఐదు ఇంటూ రూట్ బి అంటే రూట్ రెండు మైనస్ రూట్ ఐదు డివైడెడ్ బై రెండు రూట్ రెండు is equal to root ఐదు అంటే దాని విలువ ఎంత? రెండు పాయింట్ రెండు మూడు ఆరు. రెండు పాయింట్ రెండు మూడు ఆరు ఇంటూ రూట్ రెండు అంటే ఒకటి పాయింట్ నాలుగు ఒకటి నాలుగు మైనస్ రూట్ ఐదు అంటే రెండు పాయింట్ రెండు మూడు ఆరు డివైడెడ్ బై రెండు ఇంటూ రూట్ రెండు అంటే ఒకటి పాయింట్ నాలుగు ఒకటి నాలుగు is equal to న్యూమరేటర్లో రెండు పాయింట్ రెండు మూడు ఆరు అనేది కామన్గా ఉంది, దాన్ని కామన్ తీద్దాము. రెండు పాయింట్ రెండు మూడు ఆరు దీన్ని కామన్ తీస్తే ఇక్కడ ఏం మిగిలింది? ఒకటి పాయింట్ నాలుగు ఒకటి నాలుగు మైనస్ ఇక్కడ ఒకటి మిగులుతుంది, డివైడెడ్ బై రెండు ఇంటూ ఒకటి పాయింట్ నాలుగు ఒకటి నాలుగు Is equal to రెండు పాయింట్ రెండు మూడు ఆరు ఇంటూ ఒకటి పాయింట్ నాలుగు ఒకటి నాలుగు మైనస్ ఒకటి అంటే దాని విలువ సున్నా పాయింట్ నాలుగు ఒకటి నాలుగు డివైడెడ్ బై రెండు ఇంటూ ఒకటి పాయింట్ నాలుగు ఒకటి నాలుగు. ఇప్పుడు న్యూమరేటర్లోని విలువను కనుక్కుందాము. రెండు పాయింట్ రెండు మూడు ఆరు ఇంటూ సున్నా పాయింట్ నాలుగు ఒకటి నాలుగు. నాలుగు ఇంటూ ఆరు అంటే దాని విలువ ఇరవై నాలుగు. నాలుగు ఇంటూ మూడు అంటే పన్నెండు. పన్నెండు ప్లస్ రెండు అంటే పద్నాలుగు. ఒకటి ఇక్కడ, నాలుగు ఇక్కడ. నాలుగు ఇంటూ రెండు అంటే ఎనిమిది. ఎనిమిది ప్లస్ ఒకటి తొమ్మిది. నాలుగు ఇంటూ రెండు అంటే ఎనిమిది. ఇప్పుడు ఒకటి పెట్టి మల్టిప్లై చేద్దాము. ఒకటి ఇంటూ ఆరు అంటే ఆరు, ఒకటి ఇంటూ మూడు అంటే మూడు, ఒకటి ఇంటూ రెండు అంటే రెండు, ఒకటి ఇంటూ రెండు అంటే రెండు. మళ్ళీ నాలుగు పెట్టి మల్టిప్లై చేస్తే ఎనిమిది వేల తొమ్మిది వందల నలభై నాలుగు వస్తుంది. ఈ విలువే వస్తుంది. సున్నా పెట్టి మల్టిప్లై చేస్తే అన్నీ సున్నాలు వస్తాయి. ఇప్పుడు వీటిని యాడ్ చేద్దాము. నాలుగు, నాలుగు ప్లస్ ఆరు అంటే పది, ఒకటి ఇక్కడ, సున్నా ఇక్కడ. ఒకటి ప్లస్ తొమ్మిది అంటే పది, పది ప్లస్ మూడు అంటే పదమూడు, పదమూడు ప్లస్ నాలుగు అంటే పదిహేడు, ఒకటి ఇక్కడ, ఏడు ఇక్కడ. ఎనిమిది ప్లస్ రెండు అంటే పది, పది ప్లస్ నాలుగు అంటే పద్నాలుగు, పద్నాలుగు ప్లస్ ఒకటి అంటే పదిహేను, ఒకటి ఇక్కడ, ఐదు ఇక్కడ. రెండు ప్లస్ తొమ్మిది అంటే పదకొండు, పదకొండు ప్లస్ ఒకటి అంటే పన్నెండు, ఒకటి ఇక్కడ, రెండు ఇక్కడ. ఎనిమిది ప్లస్ ఒకటి అంటే తొమ్మిది, సున్నా. ఇక్కడ పాయింట్ తర్వాత ఇక్కడ మూడు సంఖ్యలు ఉన్నాయి, ఇక్కడ కూడా మూడు ఉన్నాయి, అంటే మొత్తం ఎన్ని ఉన్నాయి? ఆరు ఉన్నాయి. ఎడమ వైపుకి ఆరు సంఖ్యల తర్వాత పాయింట్ పెడదాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు అంటే సున్నా పాయింట్ తొమ్మిది రెండు ఐదు ఏడు సున్నా నాలుగు వస్తుంది. దీనిలో మనం మూడు అంకెలనే తీసుకుందాము, అంటే సున్నా పాయింట్ తొమ్మిది రెండు ఐదు వరకే తీసుకుందాము, ఎందుకంటే ప్రశ్నలో మనకు అలాగే తీసుకోమన్నారు కాబట్టి. తొమ్మిది రెండు ఐదు డివైడెడ్ బై, ఇప్పుడు మనం రెండు ఇంటూ ఒకటి నాలుగు ఒకటి విలువల్ని కనుక్కుందాము. ఇంటూ రెండు, రెండు ఇంటూ నాలుగు అంటే ఎనిమిది, రెండు ఇంటూ ఒకటి అంటే రెండు, రెండు ఇంటూ నాలుగు అంటే ఎనిమిది, రెండు ఇంటూ ఒకటి అంటే రెండు. పాయింట్ తర్వాత మూడు సంఖ్యలు ఉన్నాయి, ఇక్కడ కూడా మూడు సంఖ్యల తర్వాత పాయింట్ పెడదాం, అంటే ఇక్కడ పెడదాం. ఎంత వచ్చింది? రెండు పాయింట్ ఎనిమిది రెండు ఎనిమిది వచ్చింది. Is equal to సున్నా పాయింట్ తొమ్మిది రెండు ఐదు డివైడెడ్ బై రెండు పాయింట్ ఎనిమిది రెండు ఎనిమిది అంటే దాని విలువ సున్నా పాయింట్ మూడు రెండు ఏడు వస్తుంది. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.